సో చిరంజీవి అనే వ్యక్తి పాలిటిక్స్‌కి సరిపడ్డు అని మీరు నమ్ముతారా?
కంపెనీ స్టార్ట్ చేశాక ఉన్న నాకులో తేడా వచ్చిందంటే ఎప్పుడైతే ప్రజారాజ్యం దగ్గర నుంచి నేను డిస్కనెక్ట్ అయ్యాను అన్నమాట తెలియకుండా. ప్రజారాజ్యం పెట్టినప్పుడే వెళ్ళే క్యాండిడేట్ సెలక్షన్స్లో ప్రాసెస్లో
మెగాస్టార్ చిరంజీవి ఒకప్పుడు ఆయనకున్న అభిమాన ఘనం మరే హీరోకి లేరు అంటే అతిశయోక్తి కాదు. అలాంటి వ్యక్తి ప్రజారాజ్యం పార్టీ పెట్టి రాజకీయాల్లోకి అడుగు పెట్టడంతోనే అనేక మంది అభిమానులను దూరం చేసుకున్నారు. ఎందుకంటే సినిమా వేరు, రాజకీయం వేరు. రంగుల ప్రపంచంలో ఒక రంగు మాత్రమే చూసి అభిమానిస్తారు. కానీ రాజకీయాల్లో అన్ని రంగులు బయటపడతాయి. అంతేకాదు, ప్రాంతీయ లెక్కలు, సామాజిక లెక్కలు ఇలా చాలానే ఉంటాయి. అందుకే ప్రజారాజ్యం పార్టీని కొనసాగించడంలో విఫలమైన చిరు తదనంతరం తీసుకున్న నిర్ణయాలు ఆయన అభిమానులకు కోపం తెప్పించాయి. అభిమానుల వరకు ఎందుకు, ఆయన సొంత తమ్ముడు పవన్ కళ్యాణ్కే అప్పట్లో ఆయన వ్యవహార శైలి నచ్చక పీఆర్పీ నుంచి బయటకు వచ్చి కొత్త పార్టీని స్థాపించుకున్నారు. అలా అప్పట్లో చిరుని అమితంగా అభిమానించిన ఒక అభిమాని కేవలం పార్టీ పరంగా చిరు తీసుకున్న నిర్ణయాలు నచ్చక ఆయనకు దూరమయ్యారు. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం.
సి ఆబ్వియస్గా మేము కాలేజీలో ఇప్పుడైతే మళ్ళీ డిప్లొమాటిక్ ఎవరు లేరు అన్నట్టు కాదు, మేము కాలేజీలో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ చిరంజీవి నేను బాగా అభిమానించేవాడిని. ఎప్పుడైతే ప్రజారాజ్యం దగ్గర నుంచి నేను డిస్కనెక్ట్ అయ్యాను అన్నమాట తెలియకుండా.
ఓకే.
అంటే అప్పటికి నాకు కొంచెం ఇంజనీరింగ్కి వచ్చేస్తున్నాం ఒక విషయం కాబట్టి ప్రజారాజ్యం కాంగ్రెస్లో కలిపినప్పుడు కాదు నేను అనేది, ప్రజారాజ్యం పెట్టినప్పుడే వెళ్ళే క్యాండిడేట్ సెలక్షన్స్లో ప్రాసెస్లో మేబీ నేనున్న భావజాలానికి వెళ్తుందో అప్పుడు డిస్కనెక్ట్ ఏర్పడింది.
హ్మ్. హ్మ్.
సినిమాగా అలాగే ఉండిపోయింది ఆబ్వియస్గా.
హ్మ్.
తర్వాత తర్వాత సినిమాలు ఆయన తర్వాత ఆపేశారు, మరి ఆ డిస్కనెక్షన్ అలా ఏర్పడిపోయింది. వయసులో ఉన్నప్పుడు, అంటే వయసులో అంటే కాలేజీలో ఉన్నప్పుడు హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్,
అంటే ప్రజారాజ్యం పార్టీ అప్పుడు ఆహ్, డిఫరెంట్ యాహ్!
అంటే అప్పుడు కూడా అన్ని సినిమాలు చూసేవాడిని ఆబ్వియస్లీ. చిన్న ఆరా ఎక్స్ట్రా యాడ్ అయ్యేది, అంతేగాని వీరాభిమానుల సెక్షన్లో కాదనమాట నేను.
హ్మ్. హుహు. సో చిరంజీవి అనే వ్యక్తి పాలిటిక్స్‌కి సరిపడ్డు అని మీరు నమ్ముతారా?
సీ నేను ఓవరాల్ వ్యక్తి మీద నేను అందులో ఇప్పుడు మామూలుగా అయితే కమెంట్ చేయొచ్చు, కానీ ఇప్పుడున్న పొజిషన్ కరెక్ట్ కాదేమో కానీ, బట్ ఒకటి తర్వాత తర్వాత నాకు మెచ్యూరిటీ వచ్చి ఇప్పుడు ఈ కంపెనీ స్టార్ట్ చేశాక ఉన్న నాకులో తేడా వచ్చింది ఏంటంటే మేబీ తను రైటే కదా, వద్దనుకున్నప్పుడు డ్రాప్ అయ్యారు తన.
హ్మ్. యెస్.
అప్పుడు ఏంటంటే అప్పుడు నాకున్న కోపం ఏంటంటే చిరంజీవి గారి మీద అప్పుడు చాలా రేర్గా మనకు ప్రపంచం ఒక అవకాశాన్ని ఇస్తుంది.
అవును.
అలాంటిది నాకు తెలిసి మన సౌత్లో చాలా తక్కువ అరుదుగా, అంటే మీరు కన్వ కరువు తీసేయచ్చు అనమాట, మొత్తం ఓవరాల్ పాలిటిక్స్ని కరువు తీసేయచ్చు. మళ్ళీ రొటీన్ ప్యాటర్న్లోనే వెళ్ళారు కదా, మళ్ళీ వాళ్ళని వీళ్ళని వీళ్ళని తీసుకొని మళ్ళీ అదే పాత సీసా పాత సారా కొత్త సీసాలాగా అవుతుంది కదా, నా కోపం అనమాట. అప్పుడు ఇంకా ఎలక్షన్స్ కాలేదు నా కోపం వచ్చేసరికి నా ప్రాసెస్లోనే నాకు తప్పు అనిపించింది అనమాట.
హుహు.
కాబట్టి అఫ్కోర్స్ ఆ థాట్ ప్రాసెస్ ఉంది కాబట్టి దీంట్లోకి వచ్చానేమో.
కానీ వేరే నెరేటివ్ ఏంటంటే చిరంజీవి గారిని చాలా మంది బ్యాక్ స్టాబ్ చేశారు. అందుకనే ఆ పార్టీ అట్లా అయింది.
సో నేను నమ్మును సార్ అది, ఎందుకంటే యాజ్ ఎ లీడర్గా నేను I'm whole and sole responsible for this organization.
yeah! Okay.
ఎవరు సరిగ్గా చేయకపోయినా చేయకపోయినా వాళ్ళని తప్పుదోవ పట్టించారు, తప్పుదోవ సలహా మీలాంటి వాళ్ళు ఇచ్చారు నాకు అనేది కరెక్ట్ కాదు. Whoever it may be, అది రెస్ నాకు ఇప్పుడు ఆబ్వియస్గా ప్రతి లీడర్కి ఇప్పుడు నాకు కూర్చున్నాను అనుకోండి, సార్ ఇలా చేద్దాం, ఇంటర్వ్యూ ఇలా చేద్దాం, లేకపోతే ఇలా ప్రమోట్ చేద్దాం, పారావీల్ ఈ కాన్ అని ఆబ్వియస్గా నెంబర్ ఆఫ్ సలహాలు వస్తుంటాయి.
Yes
ఇంత ఇంత పెడదాం, ప్రైజ్ ఇంత పెడదాం, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా. డిసిషన్ ఎవరు మేకింగు?
yes of course leader.
కెప్టెన్కి Decision making. ఇప్పుడు చూస్తే యూట్యూబ్లో కూడా వేలాది మంది కమెంట్లు ధోనికి, కోహ్లీకి అందరికీ పెడతారు. బట్ డిసిషన్ మేకింగ్ ఎవరిది? ఆబ్వియస్గా మీరు తీసుకోవాలి డిసిషన్. సో హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా whole and sole responsibility Chiranjeevi గారిది.
స్టిల్ ఇప్పటికీ చిరంజీవి గారి ఫ్యానిజం చేస్తున్నారు, లేకపోతే పొలిటికల్ ఈ ఈ ఇంపాక్ట్ ఏమన్నా పడిందా ఫ్యానిజం మీద?
అది ఆ ఏజ్ దా లేదు, ఇప్పుడు లేదు సార్. అది అంటే అది చెప్పిన ఏజ్ ఇప్పుడు నాకు సెవెంటీన్ ఎయిటీన్ ఉన్నప్పుడు, Sixteen ఉన్నప్పుడు, I'm already cross forty కాబట్టి ఇప్పుడు నేను ఆ ట్వంటీస్ చాలా జర్నీ చేసాను.
Yeah okay.
ఇప్పుడు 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 చూసినా రాదు. బేబీ పాత సాంగ్ ఎప్పుడైనా చూసినప్పుడు జగదేక వీరుడు సుందరం మొన్న ఇప్పుడు ఇంటర్వ్యూ వచ్చినప్పుడు చూసాం. అప్పుడు మనం కూడా అప్పుడు ఇది సినిమా చూసాం కదా అని చిన్న బిట్ కనెక్షన్. ఇప్పుడున్న టైంలో పది పదిహేను నిమిషాలు చూసి మళ్ళీ ఆపేసాను.
Janasena party అనేది ప్రజారాజ్యం టూ పాయింట్ ఓ, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవమే. సో ప్రజారాజ్యం నుంచి janasena party ఏమైనా నేర్చుకుందని మీరు భావిస్తున్నారు?
అది ఎవాల్వ్మెంట్లో ఒక భాగం సార్. నేర్చుకుంది నేర్చుకోలేదని కాదు, ఎవాల్వ్మెంట్ ఒక ఒక కాన్సెప్ట్ నుంచి ఎవాల్వ్ అవుతుంది. దాంట్లో చేసిన తప్పులు మళ్ళీ చేసేవి ఉంటాయి. సేమ్ ఇప్పుడు స్ట్రక్చరల్గా ఉన్నటువంటి ఫెయిల్యూర్ ఉంది ప్రజారాజ్యంలో, అదే స్ట్రక్చర్ అదే స్ట్రక్చర్ బిల్డ్ చేసుకోవట్లేదు. మీకు బీజేపీ చూడండి, నేషనల్ వైడ్గా స్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటూ వస్తుంది. కార్యకర్త చిన్న విలేజ్, ప్రతి విలేజ్లో ఒకరు ఉంటారా ఇద్దరు ఉంటారా పక్కన పెడదాం, బట్ ఆ స్ట్రక్చర్ ఆర్ఎస్ఎస్ సపోర్ట్ కావచ్చు, స్ట్రక్చర్ బీ టీడీపీ ఉంది, స్ట్రక్చర్ బాగా స్ట్రాంగ్ ఉంటుంది. వైసీపీ ఉంది, ఎంతో కొంత స్ట్రక్చర్ ఉంటుంది. సో బట్ ఆ స్ట్రక్చర్ మీకు ఎలా బిల్డ్ చేసుకోవాలి, దానికి ఉన్నటువంటి ప్రయారిటీస్ సివిఆర్టీస్ లాగా ఏంటి చేసుకోవాలి, ఆ దాంట్లో ల్యాగింగ్ అనమాట బాగా, అది ఎవాల్వ్ కాలేదు.
Yeah okay.
కొన్ని కొన్ని విషయాల్లో ఇప్పుడు కూటమిలో ఎలా కూటమి కట్టుకోవాలనో రకరకాల విషయాల్లో ఎవాల్వ్ అయ్యి ఉండొచ్చు, లేదా స్టిక్ ఆన్ అయి ఉండడం ఎవాల్వ్ అవ్వచ్చు, లేదా కొన్ని కొన్ని పాయింట్స్ రైట్ టైంలో రైట్ డిసిషన్స్ అవ్వచ్చు.